అందరికీ నమస్కారం. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అనేటువంటి వేద సూక్తిని గురించి తెలుసుకుందాము. వేదమునకు నడత, నడక, జ్ఞానము ఈ మూడు కూడా అంగములుగా ఉంటాయి. విశ్వాన్ని విశ్వమన్నా విశ్వం మూలమన్నా వివరించేది వేదమే వివరించాలి. అయితే వేదానికి మంత్రభాగము, తర్వాత వేద కర్మ భాగము అనే విభాగములు రెండు ఉన్నాయి. అయితే కర్మ విభాగాన్ని బ్రాహ్మణులు చేస్తూ మంత్ర విభాగాన్ని రక్షించాల్సిన బాధ్యత బ్రాహ్మణునిదే. లేదా ఏమవుతుందంటే గోవు కూడా రక్షింపబడదు. గోవు గురించి చెప్పవలసిన బ్రాహ్మణుల యొక్క ఇదే. దీన్ని కర్మో రక్షతి రక్షిత అంటారు. అంటే కర్మను మనం చేస్తూ ఉంటే, అంటే కర్మ అంటే సత్కర్మ అని అర్థం. చేస్తూ ఉంటే కర్మ మనం రక్షిస్తూ ఉంటుంది. ఇలాగా గోవును రక్షించుకుంటూ మనల్ని మనం రక్షించుకుంటూ మంత్రాన్ని.